పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. దేవినేని ఆలోచన అదేనట. నిజంగా అదే జరిగితే గెలుపు గ్యారంటీ. దేవినేని ఉమామహేశ్వరరావు ఆలోచన మారినట్లు కనిపించింది. ఆయన ఇక ఈ టర్మ్లో ఏ పదవి కోరుకున్నట్లే కనబడుతుంది. ఏ పదవి తీసుకున్నా తాను ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అవుతానన్న భయం పట్టుకుంది. అందుకే దేవినేని ఉమా తన సన్నిహితుల వద్ద చేసిన వ్యాఖ్యలు దీనికి అద్దం పడుతున్నాయి. దేవినేని ఉమా రాజకీయమంతా టీడీపీలోనే కొనసాగింది. అప్పటి నుంచి ఆయన ఓటమి ఎరగని నేతగా ఉన్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన నందిగామ నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల నాలుగులోనూ ఆయన నందిగామ నుంచి ఎన్నికయ్యారు. తర్వాత నందిగామ నియోజకవర్గం రిజర్వ్డ్ కావడంతో పార్టీ అధినాయకత్వం సూచన మేరకు మైలవరానికి షిఫ్ట్ అయ్యారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దేవినేని ఉమా మైలవరం నుంచి ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం ఓటమి పాలు కావడంతో దేవినేని రాజకీయం టర్న్ తీసుకుంది. గత ఎన్నికల్లో టికెట్ దక్కపోవడం అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. చంద్రబాబు, లోకేష్కు అత్యంత సన్నిహితులుగా ఉన్న దేవినేని ఉమకు టికెట్ రాకపోవడంపై పార్టీలో చర్చ జరిగింది. అలాగే దేవినేని ఉమకు వయసు మించిపోలేదు. సీనియర్ నేతల జాబితాలోనూ వయసు పరంగా ఇంకా ఆయన పేరు నమోదు కాలేదు. కానీ టికెట్ రాకపోవడానికి వసంత కృష్ణప్రసాద్ కారణమని అంటున్నారు. చంద్రబాబు, లోకేష్లతో నేరుగా మాట్లాడిన వసంత కృష్ణప్రసాద్ వైసీపీ నుంచి టీడీపీలో చేరిపోయి మైలవరం టికెట్ తెచ్చుకున్నారు. దేవినేని ఉమకు పార్టీ అధికారంలో వస్తే ఏదో ఒక పదవి ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ కనుచూపు మేరలో కనిపించలేదు. ఏడాది గడిచిపోయింది. దేవినేని ఉమకు పదవి రాలేదు. అలాగని టీడీపీని వీడే ఉద్దేశం కూడా లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తిరిగి మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు. నియోజకవర్గాల పునర్విభజనలో నందిగామ రిజర్వ్డ్ నుంచి సాధారణ నియోజకవర్గంగా మారుతుందని దేవినేని ఆశలు పెట్టుకున్నారు. అందువల్ల ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి తీసుకుంటే వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కదని భావించిన దేవినేని ఉమా మరో నాలుగేళ్లు ఓపిగ్గా ఎదురు చూడాలని నిర్ణయించారు. అందుకోసమే ఆయన పెద్దగా పదవుల కోసం వెంపర్లాడడం లేదు. నాలుగేళ్లు ఓపిక పడితే నందిగామ ఓపెన్ కేటగిరీలో వస్తే ఇక తనకు తిరుగుండదు. అదే మారకపోయినా మైలవరం టికెట్ను ఈసారి అడిగి తీసుకోవచ్చన్నది దేవినేని ఉమా ఆలోచనగా ఉన్నట్లు తెలిసింది. పార్టీ వీడుతున్నారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని చెప్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.